అసలు ఇలా మ్యారేజ్ జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా టెన్షన్ పడ్డాం ఆ రోజు. అప్పుడే వచ్చారు వాళ్ళు. ఎందుకంటే బయట చాలా బండ్లు ఉన్నాయి, ఏంటి ఇంతమంది ఉన్నారు ఏంటి అని చెప్పి వాళ్ళకి డౌట్ వచ్చింది. చెట్టు నీడకు పెట్టుకున్నారండి బండ్లు అని చెప్పి మేము మేనేజ్ చేసాము, లేదంటే మేము అయిపోయే వాళ్ళమే అప్పుడే. క్రిస్టియన్ మ్యారేజ్లో ఇంత ఎర్లీగా ఇంత త్వరగా మ్యారేజెస్ ఎవరికి జరగలేదు అనుకుంటా, మాకే జరిగింది. అనుకున్నది ఒకటి అయింది ఒకటి. మేము చాలా ఎక్స్పెక్ట్ చేసాము, ఏదో అనుకుంటే అది మొత్తం అంతా మారిపోయిందనమాట. హాయ్ హలో నమస్తే, welcome back to our channel New Creation 90. Friends, ఈరోజు వీడియో ఏంటి అంటే ఈరోజు మా వెడ్డింగ్ డే అనమాట. అయితే 4 years back మా ఎంగేజ్మెంట్ అలాగే మా మ్యారేజ్ ఎలా జరిగింది అన్నది ఈ వీడియోలో చెప్తాను. ఎందుకంటే మేము ఒకటి అనుకుంటే ఒకటయింది, ఏదో ఊహించుకున్నాము, కానీ అంతా కూడా మారిపోయిందనమాట. అంటే కొన్ని కొన్ని టెన్షన్స్తో అలాగే కొంత comedyga కూడా జరిగిందనమాట. అవి ఏంటి అన్నది ఈ వీడియోలో నేను చూపిస్తాను. కొంచెం క్లారిటీ అయితే మిస్ అవుతుంది, ఎందుకంటే 4 years back కదా, క్లారిటీ అనేది లేదు. చూస్తే మాత్రం బాగానే ఉంటుందండి, ఖచ్చితంగా మీరు ఎంజాయ్ చేస్తారు. సో ఇప్పుడైతే మనం వీడియో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాము. ఇక్కడ ఈ వీడియో వచ్చేసి ఎంగేజ్మెంట్ వీడియో అనమాట. అయితే మా ఎంగేజ్మెంట్ వచ్చేసి 2019 ఆగస్టు 28న జరిగింది. అయితే నేను ఇక్కడ ఈ వీడియోని పెడుతున్నాను, వాయిస్ రియల్ వాయిసే వస్తుంది, ఒకసారి అయితే చూడండి.
పెళ్లి కాని వారేమో నాకు ఎప్పుడవుద్దా అని ప్రార్థన చేయండి. చూడ మరి చప్పట్లు కొట్టాలి. అయ్యా పెట్టు, అయ్యా పట్టుకోవా నాయన, రేవాలే పట్టుకునేది, రేపు నుంచి నిన్ను పట్టుకుంటది.
అలా అలా పట్టుకోండి నాన్న, ఇలా తిప్పండి, ఇలా తిప్పండి. కొంచెం దగ్గరకు ఉండండి, కొంచెం దగ్గరకు ఉండండి, దగ్గరకు ఉండండి. రైట్, ఇలా చూడండి. అది అలా ఉండండి ఒకసారి.
పాపం ఇవాళ నుంచే వణుకుతున్నాడు ఈయన, రేపు నుంచి ఎట్టగో వణకాలుగా. మరి అమ్మా, మరి పెండ్లి కుమార్తె అనూజ మరి జీవన్ని తన భర్తనుగా చేసుకోవటానికి తన సమ్మతిని తెలియపరుస్తూ ఉంగరాన్ని ఆ బిడ్డకు ధరింపజేస్తూ ఉన్నది. మరి చూడు దమ్మా, చూడు బంగారమేనా?
అలా పట్టుకోమ్మ ఒకసారి, ఇలా పట్టుకుని చూడు. ఇలా తిప్పాలి, ఇలా తిప్పాలి. అది ఇద్దరు ఎలా చూడండి, ఇద్దరు ఎలా చూడండి ఒకసారి, ఇంకొకసారి ఎలా చూడండి.
మా ఉంగరాలు ఎవరు పెట్టారా? మాకు అసలు పెళ్ళి దానగా అంటాడు, అయ్యగారులకి పిల్లలు అడుగుతాడా? సరే మరి అమ్మ మోకరించండి. పర్లేదు, ఓకే నాన్న.
చూసారు కదా, ఇవి వచ్చేసి మా ఎంగేజ్మెంట్ రింగ్స్ అనమాట. ఇద్దరం ఒకటే తీసుకున్నాము, సేమ్ మోడల్. నెక్స్ట్ వచ్చేసి ఇది మ్యారేజ్ ఫొటోస్ అండి. అంటే మ్యారేజ్కి ముందు నలిగేస్తారు కదా, ఆ ఫొటోస్ అనమాట. అయితే మా మ్యారేజ్ వచ్చేసి 2020 ఏప్రిల్ 16th జరిగింది. ఎంగేజ్మెంట్కి మ్యారేజ్కి గ్యాప్ వచ్చేసి ఒక 6-7 మంత్స్ గ్యాప్ వచ్చింది. అయితే ఇక్కడ నాకు నలిగేస్తున్నారనమాట. మేము Marriage 2019 December నవంబర్లోనే ఫిక్స్ చేసేసుకున్నాము. 2020 ఏప్రిల్ 16th Marriage చేసుకుందామని చెప్పి మేము ఫిక్స్ చేసేసుకున్నాం అనమాట. అయితే మేము మ్యారేజ్ చాలా బాగా చేసుకుందామని చెప్పి అనుకున్నాము. కాకపోతే ఈలోపు కరోనా ఒకటి ఎంటర్ అయిందండి. అది వచ్చేసి 2019 నవంబర్ డిసెంబర్ ఆ టైంలోనే మనకి స్టార్ట్ అయిందనమాట. వస్తుంది మనకి కరోనా వచ్చేస్తుంది అని చెప్పి అంటూ ఉన్నారు. మనకి మెసేజెస్ అలా వస్తూ ఉన్నాయన్నమాట ఆ టైంలోనే. అయితే మేము అనుకున్నాము అంతేం ఉండదులే, అదేంటో మనకు అప్పుడు తెలియదు కదా, కరోనా అంటే ఏంటి అనేది మనకు తెలియదు కాబట్టి మేము అప్పుడు అంతగా అనుకోకుండా ఏప్రిల్ 16th 2020 అని చెప్పి మేము ఫిక్స్ చేసేసుకున్నాము. అయితే ఈలోపు కరోనా బాగా ముదిరిపోయి లాక్డౌన్స్ అని అన్నీ కూడా పెట్టేశారు. మేమైతే ఇంకా పెట్టుకున్న మ్యారేజ్ ఇంకా ఆపకూడదు అని చెప్పి మేము ఇంకా ఆ కరోనా టైంలోనే చేసేసుకున్నాం అనమాట. ఇవి వచ్చేసి నలిగేసిన నెక్స్ట్ డే నన్ను పెళ్లి కూతురుని చేశారు ఇంట్లోనే. అప్పుడు ఇవి వచ్చేసి మ్యారేజ్ శారీస్ అనమాట. ఈ శారీస్ అన్నీ కూడా కొంచెం లాక్డౌన్ అవ్వకముందే మేము కొనేసుకున్నాము. కొన్ని కొన్ని అయితే మేము కొనుక్కోలేకపోయాము, బయటికి కూడా వెళ్ళలేని పరిస్థితి అప్పుడు. ఇక్కడ మీకు చూస్తుంటే అర్థమవుతుంది కదా మా మ్యారేజ్ ఎలా జరిగింది ఏంటి అనేది. ఒక 10-15 మెంబర్స్ లోపే జరిగిందనమాట. అంటే మా ఫ్యామిలీ, మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ మాత్రమే. కొంతమంది పాస్టర్స్ వచ్చారు. అయితే ఇక్కడ మీరు కెమెరామెన్ చూసినట్లయితే కర్చీఫ్ కట్టుకొని మరి మాకు ఫొటోస్ తీస్తున్నారు. ఏం చేస్తాం, అలా అయిపోయింది. ఎవరో కూడా రాలేని పరిస్థితి. మా పాస్టర్ గారు కూడా మాస్క్ పెట్టుకొని మా మ్యారేజ్ చేశారు. అయితే ఈ కెమెరామ్యాన్ కూడా 9 లోపే ఇంకా మాకు ఫొటోస్ తీసి వెళ్ళిపోయాడు అనమాట. అప్పుడు ఏంటంటే మార్నింగ్ టైము మనకి లాక్డౌన్ ఉండేది కాదు. 6 to 9 వరకు ఎవరన్నా బయట తిరగొచ్చు, 9 తర్వాత ఇంకెవరూ బయటికి రాకూడదని చెప్పి చెప్పారు కదా, ఆ టైం అనమాట. అప్పుడు 9 లోపే ఇంకా ఈ కెమెరామ్యాన్ వెళ్ళిపోయాడు. ఇంకా మా చుట్టాలును మా హస్బెండ్ వాళ్ళ వైపు వాళ్ళు కూడా ఎర్లీ మార్నింగే వచ్చేసారనమాట. అప్పుడు లాక్డౌన్ ఉండదు కదా, అందుకని మార్నింగ్ మార్నింగే వచ్చేసారు. మా మ్యారేజ్ అయితే మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. 8 కల్లా అయిపోయింది మా మ్యారేజ్. క్రిస్టియన్ మ్యారేజ్లో ఫస్ట్ టైం అనుకుంటా మా మ్యారేజ్ తొందరగా అయింది 8 కల్లా. ఎందుకంటే క్రిస్టియన్ మ్యారేజ్లో కొంచెం మ్యారేజెస్ అనేవి లేట్ అవుతాయి. మా మ్యారేజ్ మాత్రం 8 కల్లా అయిపోయింది పొద్దున్నే. ఎవరన్నా ఇంత ఎర్లీగా చేసుకున్నారో లేదో నాకైతే తెలీదు. హిందూస్ మ్యారేజ్ అయితే చక్కగా వాళ్ళు ఎర్లీ మార్నింగ్ అని, నైట్ అని, మిడ్ నైట్ అని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కానీ క్రిస్టియన్ మ్యారేజెస్ ఎప్పుడూ కూడా మాకు మధ్యాహ్నం కానీ అప్పుడు జరుగుతూ ఉంటాయి. ఇంత ఎర్లీగా 8 కల్లా మ్యారేజెస్ అనేవి ఎప్పుడు జరగవు క్రిస్టియన్స్ మ్యారేజ్లో.
ఇక్కడ జనాలు కూడా చూడండి ఎంతోమంది లేదు, ఒక 15 మెంబర్స్ మాత్రమే ఉన్నారు. ఒక హాల్లోనే కదా. కాకపోతే అప్పుడు బాగా ఎండలు కదా ఈ ఏప్రిల్ అంటే. మేమైతే చాలా కూల్గా ఇంట్లో అసలు ఏ బాధ లేకుండా చేసుకున్నాం అనమాట. అదొకటి హ్యాపీగా అనిపించింది. అదే బయట కానీ కళ్యాణ మండపాలు కానీ అయితే అసలు ఎండకి ఉండలేకపోయే వాళ్ళమేమో. చక్కగా ఇంట్లోనే ఫ్యాన్లు వేసుకొని సోఫాల్లో కూర్చొని చక్కగా Marriage అయితే చేసేసుకున్నాము. మళ్ళీ బెడ్రూమ్లో మాకు ఏసీ ఉంది. ఆ ఏసీ ఆన్ చేసేసి డోర్ తీసాము. హాల్లోకి చక్కగా గాలి వచ్చింది. దానికి తోడు డోర్స్ కూడా మొత్తం అన్నీ వేసేసుకొని Marriage చేసుకున్నాం అనమాట. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే అసలు చాలా టెన్షన్గా జరిగింది. పోలీసులు కూడా అప్పుడే వచ్చారనమాట. మా పేటలోకి వచ్చి చూసారనమాట. అయితే కొన్ని బండ్లు అవన్నీ కూడా బయట ఉండేసరికి వాళ్ళకి డౌట్ వచ్చింది. వచ్చి అడిగారంట, ఏంటి ఇన్ని బండ్లు ఉన్నాయి ఏంటి అని అడిగితే, ఎవరో వాళ్ళు పెట్టుకున్నారు, చల్లగా ఉందని నీడగా ఉందని ఇక్కడ పెట్టుకున్నారని చెప్పి మేనేజ్ చేశారనమాట. లేదంటే మేము అయిపోయే వాళ్ళమే. అప్పుడైతే చాలా టెన్షన్ పడ్డాము. పోలీసులు వచ్చారు, అమ్మో Marriage జరుగుతుంది ఏమంటారు, ఒక 10 మంది ఉన్నా కూడా వాళ్ళు ఊరుకోరు కదా, ఏమైద్దా ఏంటా అని అనుకున్నాం. కానీ వాళ్ళు ఇంకా వెళ్ళిపోయారు, వాళ్ళకి అంతగా తెలియలేదన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే మీకు టైం కనపడుతుంది చూడండి, 8కి 8, 8:05 కల్లా మా Marriage అనేది అయిపోయింది, తాళి కట్టేశారనమాట. అక్కడ టైం కూడా చాలా చక్కగా కనబడుతుంది. మేము అదే అనుకుంటాము, చక్కగా టైం కూడా భలే ఉంది. Marriage ఎన్నింటికి జరిగింది, తాళి కట్టే టైం కూడా మాకు క్లియర్గా తెలిసిందనమాట ఫొటోస్లో వీడియోస్లో ఉండడం వల్ల. ఇక్కడ చూడండి 8, 8:05 కల్లా నా మెడలో తాళి కట్టారు. చాలా గ్రాండ్గా జరిగిద్ది అని అనుకున్నాము, కానీ ఒక 15 మందితోనే మా Marriage అనేది కంప్లీట్ అయిపోయింది. కరోనా టైంలో ఎవరు మ్యారేజెస్ చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మనలాగా ఎవరు చేసుకొని ఉండరు. కరోనాలో జరిగింది అంటే అదొకటి గుర్తుండిపోద్ది కదా, మన ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళకు కూడా ఈ టైంలో జరిగింది, కరోనాలో జరిగింది, ఎలా జరిగిందని మనం చెప్పుకోవచ్చు సరదాగా. నాకు ఇక్కడ ఏంటంటే ఒక లోటు ఉండిపోయింది. అదేంటంటే మాకు రిజిస్టర్డ్ మ్యారేజెస్ అంటే మాకు మెయిన్ వెయిల్ అనమాట. అది ఒకటి మిస్ అయిపోయింది. మాకు అప్పుడు బయటికి వెళ్ళడానికి ఇంకా కుదరలేదు, ఇంకా అందుకనే వెయిల్ వేసుకోలేకపోయాను. అదొక బాధ ఉండిపోయింది నాకు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనం Marriage చేసుకోం కదా, ఒక్కసారే కదా, అందుకని నాకు ఆ బాధ అనేది ఉండిపోయింది. అయినా సరే బాగా జరిగిందండి. అలాగే భోజనం కూడా మా చుట్టుపక్కల లోపలంతా కూడా ఒక్కొక్కరుగా వచ్చి భోజనం చేసి మరీ వెళ్ళారు. చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ కూడా వచ్చారనమాట. ఈరోజు మా Marriage రావడం వల్ల మేము అన్నీ కూడా గుర్తు చేసుకున్నాము. ఇలా జరిగింది, అలా జరిగింది, చాలా ఫన్నీగా జరిగింది, చాలా tentionsతో జరిగినాయి కదా అని చెప్పి మేము అనుకుంటూ ఉన్నాము. సరే మీకు కూడా షేర్ చేద్దాము అన్నట్లుగా వీడియో తీస్తున్నాను. ఖచ్చితంగా కరోనాలో ఎవరైతే Marriage చేసుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే నాకులాగా Marriage చేసుకున్న వాళ్ళు ఉన్నారని హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Okay friends, thank you for watching. Bye bye.